హాయ్ అండి, welcome to Home Needs Furniture అండి. మన స్టోర్ వచ్చేసి Attapur pillar number one nought two దగ్గర, ఆపోజిట్ షకిల్ ఫంక్షన్ హాల్ దగ్గర ఉంటుందండి. మన దగ్గర ప్రస్తుతానికి ఇప్పుడు ఆఫర్స్ నడుస్తున్నాయండి. Christmas and new year offer నడుస్తుంది. దాంట్లో మనకు ఏమేం సోఫాస్ ఉన్నాయి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి మీరు విజిట్ చేయండి. మన దగ్గర వచ్చేసి ఈ సోఫా అండి, three seater plus two seater plus divider plus center table అండి. మార్కెట్లో మీకు ఇలాంటి సోఫాస్, హై సెగ్మెంట్ సోఫా వచ్చేసి మీకు తప్పకుండా మీకు మార్కెట్లో దొరుకుతుంది around fifty eight to sixty five thousand మధ్యలో. బట్ మన స్టోర్లో వచ్చేసి ఈ సోఫా యూనిక్ డిజైన్ తోని తయారు చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు ఫార్టీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో మనకు మన స్టోర్లో అవైలబుల్ ఉందండి. వెరీ కంఫర్టబుల్ సోఫా ఉంటుందండి. విత్ పాకెట్ స్ప్రింగ్ తోని మనకు ఉంటుందండి. వెరీ లెగ్ కంఫర్ట్ ఉంటుందండి మనకు, బ్యాక్ కంఫర్ట్ ఉంటుంది మనకు. హ్యాండిల్ కూడా మనకు చాలా కంఫర్టబుల్ మనకు ఉంటుందండి. దగ్గర వచ్చేసి ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ అడుగుతారండి, మహారాజా కార్వింగ్ మోడల్స్ లో మోడల్స్ లేవా అని మీ దగ్గర అని అడుగుతారు. కానీ మన దగ్గర ఇప్పుడు అవైలబుల్ ఉందండి మహారాజా carving sofa with seven seater sofa అండి. Three plus two plus two అండి. విత్ షాంపెన్ ఫినిష్ తోని మన దగ్గర అవైలబుల్ ఉంది. విత్ ఎలిగెంట్ డిజైన్ తోని మన దగ్గర అవైలబుల్ ఉందండి. యూజువల్లీ ఇంతకుముందు సీటింగ్ లో వచ్చేసి ప్లేన్ వచ్చేదండి. ఇప్పుడు మనకు సీటింగ్ లో కూడా మనకు ఎంబ్రాయిడరీ వస్తుందండి. ఎంబ్రాయిడరీ వర్క్ తోనే వస్తుంది with all colour customize. Usually ఇలాంటి సోఫాస్ లో కలర్ కస్టమైజ్ చేసుకోరు చాలా మంది, బట్ మన దగ్గర అది కూడా అవైలబుల్ ఉందండి మన స్టోర్ లో. అండ్ ఇది ప్రైస్ మనకు న్యూ ఇయర్ అండ్ క్రిస్మస్ వరకు ఈ ఆఫర్ ఉందండి. Only triple nine double nine లో ఉందండి మనకు సోఫా అండి. మన దగ్గర ఇది న్యూలీ డిజైన్ మనకు లాంచ్ అయిందండి. హ్యాండిల్ లుక్ కూడా చూసుకుంటే మీకు వెరీ ఫినిషింగ్ తోని వచ్చిందండి. విత్ చెస్టర్ అపీరియన్స్ తోని విత్ డబల్ హెడ్ రెస్ట్ మనకు ఉంటుందండి. దీనిలో ఫైవ్ స్టెప్స్ ఆప్షన్స్ ఉంటుంది మనకు. విత్ పాకెట్ స్ప్రింగ్ తోని మనకు ఫిఫ్టీ డెన్సిటీ సోఫా అండి. Very comfortable sofa. Size size వచ్చేసి మనకు ten feet by eight feet లో వస్తుంది సార్. వెరీ కంఫర్టబుల్ సోఫా ఇది మనకు. మన దగ్గర మన షోరూమ్ లో ఇప్పుడు న్యూ ఇయర్ క్రిస్మస్ ఆఫర్స్ నడుస్తున్నాయండి. ఈ సోఫా వచ్చేసి మనకు forty nine thousand five hundred లో వస్తుందండి మనకు. Very comfortable sofa. Colour customize options కూడా అవైలబుల్ ఉంటాయండి మన దగ్గర. దగ్గర ఇంకో మోడల్ అండి. రిక్వైర్మెంట్ వచ్చేసి రిక్లైనర్ మోడల్లో వస్తుంది. మన దగ్గర చాలా కస్టమర్స్ అడుగుతుంటారు, రిక్లైనర్స్ లా వేరే యూనిక్ ఆప్షన్ ఏమైనా ఉన్నాయా అంటే మన దగ్గర తప్పకుండా మన దగ్గర ఆప్షన్ ఉందండి. సోఫాతో పాటు మనకు సెంటర్ టేబుల్ వస్తుందండి. యూజువల్లీ మార్కెట్లో వచ్చేసి ఇలాంటి five seater sofa with two recliners తోని మీకు దగ్గర దగ్గర వచ్చేసి సెవెంటీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ అలా ఉంటుందండి. బట్ మన దగ్గర వచ్చేసి three seater and one triple R.
With three sixty five degrees rotation and rocking ఉంటుందండి మన దగ్గర. అండ్ ఇది సింగిల్ రిక్లైనర్ అండి మనకు. ఇది వచ్చేసి కంప్లీట్ ప్యాకేజ్ మన దగ్గర వచ్చేసి ఫార్టీ నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మన దగ్గరికి న్యూ ఇయర్ క్రిస్మస్ ఆఫర్లో దొరుకుతుందండి. మన దగ్గర వచ్చేసి L shape sofa with center table with two puffies తోని మనకు ఇప్పుడు న్యూ ఇయర్ అండ్ క్రిస్మస్ ఆఫర్లో మనకు విత్ ఎక్సైటింగ్ ప్రైస్ తోని మన దగ్గర అవైలబుల్ ఉందండి మన స్టోర్లో. ఇది వచ్చేసి కంప్లీట్ ఎల్ షేప్ సోఫా మనకు వచ్చేసి ట్వంటీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మనకు వస్తుందండి. All the colour customize options available అండి. మన దగ్గర ఇంకో కలెక్షన్ అండి, చెస్టర్ ప్యాటర్న్ లా న్యూలీ డిజైన్ మోడల్ అండి. ఇది మనకు three seater and one seater and one seater complete లో వెరీ కంఫర్టబుల్ సోఫా అండి. మార్కెట్ ప్రైస్ మీకు వచ్చేసి forty thousand forty five thousand ఉంటుంది. బట్ మన స్టోర్లో వచ్చేసి only twenty five thousand five హండ్రెడ్లో వస్తుందండి. మన దగ్గర వచ్చేసి ఇంకోటి బడ్జెట్ ఫ్రెండ్లీ సోఫా అండి. Three seater one seater one seater sofa మనకు వస్తుందండి ఓన్లీ థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. Very budget friendly sofa, very comfortable sofa, very elegant sofa అండి. మనకు ఓన్లీ థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుందండి. త్రీ వన్ వన్ వన్లా హెడ్ రెస్ట్ అడ్జస్టబుల్ అట్లాంటి ఏమైనా ప్యాటర్న్ ఉన్నాయా అంటే తప్పకుండా అండి, మన దగ్గర అట్లాంటి కూడా ఆప్షన్ అవైలబుల్ ఉందండి. ఇది three plus one plus one అండి, విత్ ఫైవ్ హెడ్ రెస్ట్ adjustable మనకు ఆప్షన్స్ ఉంటాయండి. Very comfortable sofa, water proof fabric తోని మనకు జీరో మెయింటెనెన్స్ తోని ఉంటదండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకు నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో వస్తుందండి. ఇంకో సోఫా మన దగ్గర టీకుడ్ సోఫా అండి. కంప్లీట్ ఫైవ్ సీటర్ సోఫా మనకు ఆఫర్ లో వస్తుందండి ఇప్పుడు present right now. Complete back side కూడా మీరు చూసుకుంటే కంప్లీట్ మీకు టీకుడ్ ఉంటదండి. టీకుడ్ రిప్పర్స్ ఉంటాయండి. మనకు సీటింగ్ లో కూడా మనకు వచ్చేసి టీకుడ్ ఉంటదండి. నో మిక్సప్ అండి. Completely hundred percent genuine shop అండి. మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుందండి. క్వాలిటీలో మనం వన్ పర్సెంట్ కూడా కాంప్రమైజ్ చేయమండి. ఇది వచ్చేసి మనకు three plus one plus one వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుందండి. కంప్లీట్లీ ఫుల్ టీకుడ్లా న్యాచురల్ గ్రెయిన్స్ తోని మనకు అవైలబుల్ ఉంది మన స్టోర్లో. ఇక్కడ ఇంకో సోఫా అండి. ఇది L shape sofa, very elegant design అండి. హ్యాండిల్ కూడా వ- మరి స్లీక్ ఆప్షన్ లో మనకు వచ్చిందండి. ఓన్లీ సిక్స్ ఇంచెస్ హ్యాండిల్ లో వచ్చేసింది. హెడ్ రెస్ట్ అడ్జస్టబుల్ బ్యాక్ వచ్చేసి మనకు ఫైబర్ బ్యాక్ వచ్చేసిందండి. With simply and super model అండి. వెరీ కంఫర్టబుల్ సోఫా అండి. మనకు ఇది ఓన్లీ ప్రైస్ వచ్చేసి మనకు ట్వంటీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మనకు విత్ సెంటర్ టేబుల్ తోనే వచ్చిందండి. షోరూమ్కి ఒక్కసారి విజిట్ కాండి, ఖచ్చితంగా మీరు లైక్ చేస్తారు ఈ సోఫాని.
కలర్ కస్టమైజ్ ఆప్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. అండ్ మనకు వచ్చేసి ప్రైస్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుందండి. మనం ఇప్పుడు డైనింగ్ సెక్షన్లో ఉన్నామండి. మన దగ్గర all types of dining tables available ఉంటాయండి. లుక్ ఒక్కసారి మీరు ఈ మోడల్ని చూడండి. విత్ ఎలిగెంట్ డిజైన్ తోని మనకు విత్ గుడ్ ఫినిషింగ్ తోని థిక్నెస్ కూడా మీరు చూసుకుంటే లెగ్ థిక్నెస్ కూడా మీకు హెవీగా ఉంటుందండి. అండ్ బేస్ థిక్నెస్ కూడా చూసుకుంటే ఇది ఫైవ్ బై ఫైవ్ థిక్నెస్ లో కటింగ్ అవుతుందండి. మీకు దీని డ్యూరబిలిటీ వచ్చేసి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ ఈజీగా మేము warranty returns on the word words ఉండవు అండి. బిల్ మీద రాసి మీకు ప్రొవైడ్ చేస్తాం. తప్పకుండా twenty years twenty five years మీరు ఈజీగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి డైనింగ్ టేబుల్లో కలర్ కస్టమైజ్ కూడా మనకు ఆప్షన్ ఉంటుందండి. సైజ్ కస్టమైజ్ ఆప్షన్ కూడా మన దగ్గర ఉంటుందండి. ప్రతి చైర్లో మనకు యూనిక్ డిజైన్ ఉంటుందండి. మీకు తగ్గినట్టు మీ ఇంటికి తగ్గినట్టు మేము తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఒక్కసారి చూసుకుంటే ఈ మోడల్ని చూడండి, చైర్ ఫినిషింగ్ చూడండి, మీరు కర్వ్నెస్ చూడండి, పైనుంచి కింద వరకు చూసుకుంటే మీకు క్లియర్గా అర్థం అయిపోతుందండి క్వాలిటీ ఎలా ఉంటుందని. ఆల్ the customise available ఉంటుంది. మన దగ్గర డైనింగ్ టేబుల్ సెగ్మెంట్ స్టార్ట్ అవుతుంది only sixteen thousand five hundred నుంచి. మన స్టోర్ వచ్చేసి న్యూ హోమ్ నీడ్స్ ఫర్నిచర్ అండి. షోరూమ్ పేరు Attapur pillar number one nought two దగ్గర ఉంటుందండి. ఆపోజిట్ షకీల్ ఫంక్షన్ హాల్ దగ్గర ఉంటుంది. ఇది కార్వాన్ బోయే దారిలో ఉన్న మీకు లెఫ్ట్ సైడ్ లో ఉంటుందండి. వెరీ వాకబుల్ డిస్టెన్స్ అండి pillar number one nought two దగ్గర నుంచి. మనం ఇప్పుడు ఉన్నాం కాట్ సెక్షన్ లో అండి. మన దగ్గర కంప్లీట్లీ టీకుడ్ లా మన దగ్గర కాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. విత్ మహారాజా కార్వింగ్ వర్క్స్ తోని మనకు విత్ హెవీ వుడ్ తోని మనకు ఇది ఉందండి. మీరు క్లియర్ గా చూసుకుంటే మీకు సిఎన్సి మషిన్ కటింగ్ ఉంటుందండి. ఇక్కడ చూసుకుంటే సింగిల్ పార్ట్ కూడా మీకు ఇక్కడ ప్లై ఏం కనిపించదండి. కంప్లీట్ టీకుడ్ లో ఉంటుందండి. అండ్ దీంట్లో పిల్లర్స్ కూడా మీరు చూసుకుంటే మీకు క్లియర్ గా అర్థమైపోతుంది. అండ్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగా వచ్చింది. ఇది సైజ్ వచ్చేసి six by six and half అండి. మన దగ్గర ఇలాంటి మోడల్స్ చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఒక్కసారి మీరు విజిట్ అయితే మీకు కంప్లీట్గా మీకు మీకు అర్థమవుతుందండి. మీ ఇంటికి తగ్గినట్టు మీకు మీ మోడల్స్ మీకు ప్రొవైడ్ చేయగలుగుతాం. ఇది కూడా చూడండి మీరు కంప్లీట్లీ అపోస్ట్రీ విత్ టీకుడ్లో ఉంటుందండి. కలర్ కస్టమైజ్ ఆప్షన్స్ కూడా మన దగ్గర ఉంటుంది. డిజైన్ కస్టమైజ్ ఆప్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. ఇది సింపుల్ చూడండి, మహారాజా వారి వర్క్ లా మనకు సింపుల్ మోడల్ అండి. సింపుల్ ఎలిగెంట్ మోడల్ ఉంటుంది. చాలా డిసెంట్ వర్క్ తోనే ఉంటుందండి. చాలా looking high highly looking product అండి మన దగ్గర.
ఇది కూడా చూడండి మీరు, కంప్లీట్ టీకుడ్లో బెడ్ ఉంటుంది మన దగ్గర. Six by six and half bed అండి మన దగ్గర. విత్ స్టోరేజ్ కూడా అవైలబుల్ ఉందండి. చాలా కస్టమైజ్ ఆప్షన్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. ఇది చూడండి, మనకు కంప్లీట్ టీకుడ్ల వర్క్ తోని కావాలి, సింపుల్ డైలీ పర్పస్ ఇంట్లో యూజ్ చేయడానికి కూడా చాలా మంచి మంచి ఆప్షన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మన దగ్గర అపోల్స్ట్రీ బెడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. చాలా కలర్ కస్టమైజ్ ఆప్షన్స్ కూడా ఉంది. చాలా యూనిక్ డిజైన్ తోని మన దగ్గర అవైలబుల్ ఉందండి. ఇది మనకు బెడ్ వచ్చేసి మీకు six by six and half ఉంటుంది. సిక్స్ బై సిక్స్ క్వార్టర్ కూడా అవైలబుల్ ఉంటుందండి. దీంట్లో ఆల్ the colour customise ఉంటుంది. విత్ హైడ్రాలిక్ స్టోరేజ్ కావాలంటే కూడా మీ దగ్గర మీకు అవైలబుల్ ఉంటుందండి మన స్టోర్లో. మన స్టోర్ పేరు వచ్చేసి న్యూ హోమ్ నీడ్స్ ఫర్నిచర్ అండి. Attapur pillar number one nought two దగ్గర ఉంటుందండి.